హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన ఛానల్లో కమ్మగా ఉండే పొట్లకాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది పిల్లలు పొట్లకాయ అంటే ఇష్టపడరు కదండి, అలాంటి వారి కోసం ఇలా పప్పు చేసి పెట్టండి, చాలా కమ్మగా తినేస్తారు. ముందుగా ఈ పప్పు తయారీ కోసం ఒక కప్పు కందిపప్పును వేసుకుని నీళ్లు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. పప్పు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పప్పులో నీళ్లను పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. పప్పు నానిన తర్వాత స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పప్పుని ఉడికించుకోవాలి. మూత పూర్తిగా వేయకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోండి. పప్పు పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఇలా సగం ఉడికితే సరిపోతుంది. చూడండి, నేను గరిటతో చూపిస్తున్నాను, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోండి. సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి దాదాపుగా మూడు నుంచి నాలుగు కప్పుల వరకు ఉంటాయి. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ పప్పుని మరొకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. నీళ్ళు ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువ వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కుదుపుకుని మళ్ళా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ పప్పుని ఉడికించాలి. ఈ పప్పు మరీ పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై బాండి పెట్టుకుని పోపుకు సరిపడా నూనెను వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలను వేసుకుని చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి వేసుకోండి. రెండు ఎండుమిర్చి కూడా వేసి ఈ పోపు అంతా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపు దోరగా వేగిన తర్వాత మనం ఉడికించిన పప్పుని ఈ పోపులో వేసుకుని కలుపుకోవాలి. ఈ పప్పు చాలా కమ్మగా మంచి రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.